హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మిహిర సమీక్షా రచనగా ది గ్రేప్స్ ఆఫ్ రాత్, కౌలు రైతు కథ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ది గ్రేప్స్ ఆఫ్ రాత్, కౌలు రైతు కథ ఇక వినండి. భూమిని నమ్ముకున్న రైతు ఎన్ని కష్టాలనైనా భరిస్తాడు, కానీ విలువలను వదులుకోవడాన్ని చెప్పే అద్భుతమైన నవల గ్రేప్స్ ఆఫ్ రాత్. దాదాపు వందేళ్ల క్రితం అమెరికాను దుమ్ము తుఫాన్లు అతలాకుతలం చేశాయి. డస్ట్ బౌల్గా చరిత్రకెక్కిన ఆ పరిణామం రైతు కుటుంబాలపై చూపిన ప్రభావం నేపథ్యంగా రాసిందే the grapes of wrath. Civil war నాటి పాటలోని వాక్యం అది. ద్రాక్షను సమృద్ధిగా చిహ్నంగా వాడేస్తారు. రాత్ అంటే ఒక రకంగా శాపం లేదా శిక్ష అనుకోవచ్చు. ఆ రెండింటి మధ్య కాంట్రాస్ట్ను చెబుతుంది ఈ కథ, కౌలు రైతు కథ. ఒక్లహామాకి చెందిన కౌలు రైతు, ఆయన కుటుంబం టామ్ జోడ్ వారిది. పంటలు లేనందున రైతుల్ని ఖాళీ చేసి పొమ్మంటారు భూస్వాములు. తట్టా బుట్టా సర్దుకొని ఉపాధి వెతుక్కుంటూ కాలిఫోర్నియాకు బయలుదేరుతుంది టామ్ కుటుంబం. హైవేపై వందలాది కౌలు రైతులు వీరిలాగే బృందాలుగా వెళుతూ రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. దారిలోనే టామ్ తాతయ్య చనిపోతాడు. కాలిఫోర్నియా చేరకముందే నానమ్మ కూడా ప్రాణం విడుస్తుంది. తీరా అక్కడికి చేరేసరికి ఎక్కడ చూసినా వలస కూలీలే. కనీస సౌకర్యాలు లేని కిక్కిరిసిన శిబిరాల్లో ఉంటూ పనులు దొరికిపుచ్చుకోవడానికి పోటీ పడుతూ పోట్లాడుకుంటూ నానా అవస్థలు పడుతుంటారు. ఎక్కడి నుంచో వచ్చి తమ అవకాశాలను లాక్కుంటున్నారు అని స్థానికులు వారి పట్ల కోపంగా ఉంటారు.
గర్భిణిగా ఉన్న టామ్ సోదరి రోజును ఆమెను వదిలి వెళ్ళిపోతాడు ఆమె భర్త. ఒక గొడవలో టామ్ స్నేహితుడు కేసీ అతను అరెస్ట్ అవుతాడు. ఆవేశపరుడైన టామ్ కూడా హత్య కేసులో ఇరుక్కొని పోలీసులకు దొరకకుండా దాక్కుంటాడు. అతని కుటుంబం పని వెతుక్కుంటూ ఒక పట్టణం నుంచి మరో పట్టణానికి తిరుగుతూనే ఉంటుంది. చివరికి ఒక చోట పత్తి పొలంలో పని దొరుకుతుంది వాళ్ళకి. పాడుబడిన రైలు పెట్టెలో మరో కుటుంబంతో కలిసి ఉంటారు వారు. పత్తి సీజన్ అయిపోగానే మళ్ళీ సమస్య మొదటికొస్తుంది. రోజుకు మృత శిశువు పుడుతుంది. ఇంతలో విపరీతమైన వానలు కురిసి వరద వచ్చేసరికి మళ్ళీ పెట్టే బేడా సర్దుకొని పొలంలో ధాన్యాన్ని నిలవ చేసే గదిలో తలదాచుకుంటారు. అప్పటికే అక్కడో తండ్రి కొడుకులు ఆకలితో చావు బతుకుల మధ్య ఉంటారు. బాలింతైన రోజ్ తన పాలను ఇచ్చి వాళ్ళ ప్రాణాలను నిలపడంతో నవల ముగుస్తుంది. ఎన్ని కష్టాలొచ్చినా జోడ్ కుటుంబం ఒక్కటిగా ఉండటమే కాక అవసరమైన ప్రతి చోట మానవత్వంతో స్పందించి తోటివారిని ఆదుకోవటం చూస్తే పాఠకుల గుండె బరువెక్కుతుంది. భూమిని ప్రజలకు తిండి పెట్టే వనరుగా కాక డబ్బు సంపాదించే మాధ్యమంగా భూస్వాములు చూడటం వల్లనే దాన్ని నమ్ముకున్న రైతులంతా రోడ్డున పడాల్సి వచ్చిందన్న అభిప్రాయాన్ని రచయిత వ్యక్తం చేస్తారు. వలస కార్మికుల శిబిరాలకు స్వయంగా వెళ్ళి చూచి ఈ నవల రాశారు జాన్ స్టీన్ బెక్. ఆయనకి పంతొమ్మిది వందల అరవై రెండులో నోబెల్ బహుమతి వచ్చినప్పుడు న్యాయ నిర్ణేతలు ఈ పుస్తకాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. పంతొమ్మిది వందల నలభైలోనే పులిట్జర్ ప్రైజ్ అందుకున్న ది గ్రేప్స్ ఆఫ్ రాత్ అనేటువంటి ఈ నవల ఆయనకి పంతొమ్మిది వందల అరవై రెండులో నోబెల్ బహుమతి వచ్చినప్పుడు న్యాయ నిర్ణేతలు ఈ పుస్తకాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. పంతొమ్మిది వందల నలభైలోనే పులిట్జర్ ప్రైజ్ అందుకున్న ఈ నవల ఆ ఏడాదే సినిమాగానూ తీశారు. చారిత్రక నేపథ్యం వల్ల ఇప్పటికీ తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకాల జాబితాలో ది గ్రేప్స్ ఆఫ్ రాత్ అనేది చేరిపోయింది అని అంటూ ఈ అంశాన్ని సమీక్షగా అందజేసినటువంటి మిహిరకు ధన్యవాదాలతో మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా ది గ్రేప్స్ ఆఫ్ రాత్, కౌలు రైతు కథ అదన్నమాట. ధన్యవాదాలు.